ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 జనవరి 4 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి చాలా అనుకూలమైన రోజు. మీ ఆలోచనల్లో స్పష్టత ఉంటుంది. దీని కారణంగా మీరు మీ పనిని మంచి మార్గంలో నిర్వహించగలుగుతారు. అలాగే సామాజిక పరిచయాల్ని పెంచుకోవడానికి ఇది మంచి సమయం మరియు మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఆనందాన్ని అనుభవిస్తారు. ఇంకా ఈరోజు పని రంగంలో మీరు కొన్ని కొత్త అవకాశాలు రావచ్చు కాబట్టి మీ ప్రయత్నాల్ని పునరావృతం చేయడానికి వెనుకాడరు. మీ సంభాషణలో తెలివి మరియు తెలివితేటలు ఉంటాయి. ఇది మీ ఆలోచనల్ని ప్రభావితం చేస్తుంది. ఆరోగ్యపరంగా మీకోసం కొంత సమయం కేటాయించండి మరియు మీ మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. ముఖ్యంగా ధ్యానం లేదా యోగాను ఈరోజు మరింత మెరుగుపరుస్తుంది. సంబంధాల్లో కొత్త వెచ్చదనం ఉంటుంది. దీని కారణంగా మీరు మీ భాగస్వామితో మంచి క్షణాల్ని పంచుకోగలుగుతారు. మీ ఆలోచనల్ని బహిరంగంగా వ్యక్తపరచండి. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మొత్తం మీద మీకు సానుకూల మార్పులు మరియు కొత్త అవకాశాలు రోజు అవుతుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి బాలమంత్రాన్ని పారాయణం చేయండి. దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.